హాయ్ అండి, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా సంవత్సరానికి ఒక్కసారి పెట్టుకునే మామిడికాయ పచ్చడి పెట్టుకుందామండి. నేనైతే ఒక ఫైవ్ కిలోస్ మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని నీట్గా ఆ మచ్చలు అవన్నీ నీట్గా ఏదైనా డస్ట్ ఉంటే అదంతా పోవటం కోసమని వాటన్నిటిని నీట్గా వాటర్లో వేసి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాము. ఒక కాటన్ క్లాత్ మీద వేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ తడి మొత్తం నీట్గా ఆరిపోవాలి. చూసారా, అలా మామిడికాయని బాగా రుద్దేసి కడిగేసుకోవాలి. ఎందుకంటే దాని మీద డస్ట్ ఉన్నా ఏదైనా కొంచెం జిగురులాగా జీడి దగ్గర వచ్చే వాటర్ ఉంటుంది కదా, అది జిగురులాగా అంటుకున్నా కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మామిడికాయలని ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడేమీ లేకుండా నీట్గా తుడిచేసుకొని పక్కన ఆరపెట్టుకోవాలండి. కొంచెం కూడా తడి ఉండకూడదు. ఓకేనండి, అలా నీట్గా తుడిచేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అలా ముక్కలు కొట్టేసుకోవాలన్నమాట. లోపల జీడితో సహా కొట్టేసుకున్నామంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఓకే, ముక్కలంతా కొట్టేసిన తర్వాత దానికి ఒక చిన్న లేయర్గా ఉంటుందండి జీడి దగ్గర. చూసారా, లోపల జీడి మొత్తం తీసేసిన తర్వాత దాని దగ్గర ఒక చిన్న లేయర్గా ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలి. లేదంటే మనం అన్నం తినేటప్పుడు అది మనకి గొంతులో అడ్డం పడుతుందన్నమాట, చాలా డేంజరు. అందువల్ల అది ముందుగానే మనం చూసారా వీడియోలో చూపించినట్టుగా ఒక స్పూన్ కానీ చాక్ కానీ తీసుకొని అలా జస్ట్ అలా గీరామంటే దానిపైన ముక్క మీద నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు అదంతా తీసేసుకొని ఒక పది నిమిషాలు అలా ఆరబెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం మామిడికాయ పచ్చడికి ఏమేం కావాలో మొత్తం ప్రిపేర్ చేసి అక్కడ పెట్టుకుందామండి. మొత్తం ఏమేం కావాలో మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు ముందుగా ఆవ పొడి అండి. ఆవాల్ని ఒక గంట సేపు బాగా ఎండలో ఆరబెట్టేసి కొంచెం బాగా ఎండిన తర్వాత అలా మిక్సీ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక వంద గ్రాములు వచ్చేసి మెంతులు, ఒక పావు కిలో వచ్చి చిన్నుల్లిపాయలండి, పొట్టు తీయనవసరం లేదు. నెక్స్ట్ కారం, ఉప్పు, నూనె అండి. నేనైతే శనగ నూనె వేసుకున్నాను, మీరు కావాలంటే పప్పు నూనె అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పచ్చడికి కొలతలు చూసుకుందామండి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను, మీరు కూడా అలా ఏదన్నా ఒక కొలతల కోసం ఒక గిన్నె పెట్టేసుకోండి. మనం మొత్తం ఆ గిన్నెతోనే కొలుచుకోవాలన్నమాట. కారం, ఉప్పు అంతా కూడా దాంతోనే కొలుచుకోవాలి, ఆయిల్తో సహా. అందువల్ల ఒక గిన్నె మీరు కొలతకి సపరేట్గా ఉంచుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం గిన్నెతో కొలత వేసుకొని పోసేసుకుందాం ముక్కలు మొత్తము. నాకు వచ్చేసి ఒక మూడున్నర గిన్నె ముక్కలు అయ్యాయండి. చూసారా, ఇప్పుడు మూడున్నర గిన్నె అయిపోయాయి మనకు. ఒక ఫైవ్ కిలోస్ వచ్చేసి అన్నీ వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఉప్పు కారాలు కూడా ఆ గిన్నెతోటి మీకు కొలతలు చూపిస్తాను చూడండి. ఆ ముక్కలన్నీ ఒక దాంట్లో పోసేసుకుందాం. తర్వాత ఇప్పుడు వచ్చి అదే గిన్నెతోటి మూడున్నర గిన్నెకి ఒక ఫుల్ గిన్నె వచ్చేసి కారం అండి. కారం కొత్త కారం తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, కలర్ కానీ మారిపోదన్నమాట పచ్చడి. నెక్స్ట్ వచ్చేసి ఇది కల్లుప్పు అండి. కల్లుప్పును కూడా ఒక గంట సేపు బాగా ఎండలో ఎండపెట్టేసి దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా సాల్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సాల్ట్ మాత్రం అసలు వాడొద్దండి పచ్చళ్ళు, ఎప్పుడైనా మనం కల్లుప్పు వాడటమే బెటరు.
ఓకే అండి, ఉప్పు క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. అదైతే మనకు కొలత వేసుకున్నా కూడా క్వాంటిటీ కరెక్ట్గా సెట్ అవ్వదనమాట. ఓకే అండి, ఒక ఫుల్ గిన్నె వచ్చేసి మనం కారం పోసుకున్నాం కదా, ఇది వచ్చేసి సగానికి కొంచెం పైకి అంటే ఒక ముప్పావు భాగం గిన్నె వచ్చేసి ఉప్పు వేసుకోవాలి. అదైతే సరిపోతుంది మనకు ఆ క్వాంటిటీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆవు పిండి అండి. ఇది కూడా ఒక హాఫ్ గిన్నె వచ్చిందండి. ఇది వచ్చేసి నేను half kilo five hundred grams వేసుకున్నాను అనమాట. అది మొత్తం పొడి చేస్తే ఇప్పుడు మనం కొలిసిన గిన్నెతో పాటు దానికి వచ్చేసి ఒక హాఫ్ గిన్నెకైతే మనకు ఆవు పిండి వచ్చిందనమాట. ఓకే, ఇది కూడా అందులో వేసేసుకుందాము. ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి, ఇదే ఫాలో అవ్వండి మీరు కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా చిన్నుల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఏం పుట్టేం తీయని అవసరం లేదు. అలా పైన పుట్టు మొత్తం అట్లా ఊపేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ రెప్పల మీద ఏమి ఒలవడం అవసరం లేదు, అలాగే వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మెంతులు అండి. మెంతులు కూడా పొడి ఏమి వేయని అవసరం లేదు. అలాగే పచ్చి మెంతులు అలాగే వేసుకోవచ్చు, అవి కూడా ఒక గంట సేపు ఎండలో ఎండపెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనం ఈ వేసుకున్న మసాలాలు మొత్తం కలిసేట్టుగా బాగా కలిపేసుకుందామండి. ఉప్పు, కారము, ఆవు పిండి, మెంతులు మొత్తం కలిసిపోవాలన్నమాట. అలా ఎక్కడ ఉండలు అలా ఏం లేకుండా నీట్గా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడైతే మనకు అందుకు కావాల్సిన ఉప్పు, కారము, ఆవు పిండి, మెంతులు మొత్తం కరెక్ట్ క్వాంటిటీ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ముక్కలు వేసేసుకుందాము. మనం ముందుగా కొలత చేసి పెట్టుకున్నాం కదండి పక్కన మామిడి ముక్కలు, అవి కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు గరిటెతో కంటే కూడా మనం చేత్తో కలిపామంటే ముక్కలకి బాగా మనం వేసిన ఉప్పు, కారము, ఆవు పిండి మొత్తం బాగా పడుతుందన్నమాట. అందువల్ల గరిటెతో కంటే మన చేతితో కల కలపడమే బెటర్ అండి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా మొత్తం ముక్కలకు అలా పట్టేట్టుగా బాగా కలిపేసుకోవాలి. అలా కలపడం వల్ల ఏంటంటే ముక్కలు కూడా బాగా ఉప్పు కారం పడుతుంది. మనం గరిటెతో కలిపామనుకోండి అంతగా పట్టదనమాట. జస్ట్ ఏదో కలిపామంటే కలిపామన్నట్లు ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ఆవకాయ పచ్చడి చేత్తో కలుపుకోవడమే బెటర్ అండి. ఓకే, ఇప్పుడు మొత్తం పట్టింది చూసారా, కారం ఉప్పు మొత్తం మనం వేసిన మొత్తం ముక్కలకు పట్టాయి. ఇప్పుడు వచ్చేసి మనం నేను శనగ నూనె అయితే వేసుకుంటున్నానండి. ముందుగా చెప్పాను కదా, మీకు కావాలంటే పప్పు నూనె అంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు కిలోలు శనగ నూనె అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ రోజు ఇలా వేసుకున్నామంటే మీకు ఏదైనా కొంచెం తగ్గింది అనుకుంటే మనం మళ్ళీ మూడో రోజు పచ్చడి కలుపుతాం కదండి, ఆ రోజు మీకు కావాలంటే ఒక హాఫ్ కిలో అలా పడితే వేసుకోవచ్చు. నేను థర్డ్ డే కూడా చూపిస్తాను మీకు మళ్ళీ. ఓకే, ఇది కూడా వేసేసుకొని బాగా ముక్కలకి ఆయిల్ కూడా పట్టేట్టుగా బాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, ఆయిల్ మొత్తం ముక్కలకైతే నీట్గా పట్టేయాలి. ఓకే, ఇలాగే మనం చేత్తో మొత్తం కలిపేసుకొని ఒక త్రీ డేస్ వరకు అయితే మనం ఏం కలపెట్టకుండా సైడ్కి పెట్టేసుకొని ఉండాలి అనమాట. అప్పుడు మనకు ముక్కలకి ఈ ఆయిల్, ఉప్పు, కారం, మనం వేసిన మెంతులు, ఆవు పిండి మొత్తం పడతాయన్నమాట. ఓకేనండి, ఇలా పెట్టేసుకుని ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకు ఎలా ఉందో నేను చూపిస్తాను. అలా బాగా అలా ఒత్తి పెట్టామంటే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, ముక్కలు ఊరేదానికి కూడా కొంచెం అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనండి, నేను చెప్పిన క్వాంటిటీస్ మొత్తం మీరు కరెక్ట్గా వేసుకున్నారంటే పచ్చడి అయితే సూపర్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు త్రీ డేస్ తర్వాత మనం మళ్ళీ పచ్చడి చూద్దాం ఒకసారి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనకు ముక్కకు ఆయిల్, ఉప్పు, కారం అన్నీ పట్టాయని అర్థం అనమాట. ఇప్పుడు చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మీరు కలిపేసుకొని మీకు ఏదైనా కొంచెం ఆయిల్ తగ్గుతుంది అనిపిస్తే ఇప్పుడైతే ఒక హాఫ్ కిలో మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇంతే అండి. ఇప్పుడు ఒక మనం ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్ ఒకటి తీసేసుకొని అందులో పెట్టేసుకోవాలండి. ఇప్పటి నుంచి తడిగా అని అట్లా ఏం తగలకుండా జాగ్రత్తగా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మనకు కావాల్సినప్పుడు కావాల్సినంత తీసేసుకొని యూస్ చేసుకోవడమేనండి. ఈ డబ్బాలు అయితే సైడ్ పెట్టేసేసుకోండి. ఎప్పుడు ఎక్కువగా దాన్ని వాటర్ అలా తగలకుండా అలా చూసుకోండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి మనకు రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ కూడా అక్కడక్కడ ఉండిపోయింది చూసారా. అది ఒక డేకి పైకి వచ్చేస్తుంది అనమాట, నెక్స్ట్ డేకి అది మనకి ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా నచ్చితే ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.